మేము గొర్రెలు అంటే గొర్రెలు కాపాడిన దేవుడు, గొర్రెలు మేము. గొర్రెలు ఎంత దీన మనసుగా తెలుసా? ఆ దీన మనసు నీకు ఉంటే నువ్వు తొందరపడతావా? చాలా నిదానం ఉండాలి. ఎబ్రిల్ అంటే నీకు ఏదో మాలో మాది అనుకున్నా నువ్వు. అసలు మాది కూడా అంటే నువ్వే కులం కూర్చోదాన్ని, నువ్వే మాదిదాను, నువ్వే మా పరిధిలో నగర చెత్తవు. కులం తీసుకుని ఉన్నంత గచ్చి ఎవరికి ఉండదు. కులాలు లేవు. ఎవరినంటావు? ఎంతమంది చెప్పామో ఇన్ని ఉన్నాయి మా గురించి. అయినా క్రీస్తు ప్రేమని బోధిస్తా ఉన్నా. ఎవరు నమ్మాలను? క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరు అందరూ క్రీస్తుని. నువ్వు క్రీస్తు ధరించకపోతే నీకు అంత గచ్చే. నువ్వు క్రీస్తుని ధరించకపోతే నీకు అన్ని కులాలే నీకు అంత గచ్చే, అంత గచ్చే. ఎవరు చూసినా పాస్టర్ చూసినా ఇష్టం ఉండదు, దేవుడు చూసినా ఇష్టం ఉండదు. నీకు ఎవరైనా ఇష్టమో కారు ఉండాలి, డబ్బు ఉండాలి, బంగారం ఉండాలి, వెండి ఉండాలి, బిల్డింగ్ ఉండాలి, బూటు సూట్ వేసుకోవాలి. అబ్బా వాళ్ళ ఇష్టం నీకు. వాళ్ళదే నరకం ఇచ్చిన నరకం. ఎవరిది? వాళ్ళదే ఇచ్చిన నరకం. జాగ్రత్త, కులం గురించి మాట్లాడితే జాగ్రత్త, తోలు దగ్గర చేస్తా పట్టుకుని. వారికి తెలియకపోతే తెలుసుకో. వారికి నువ్వు తెలియకుండాను కులాల గురించి మాట్లాడితే చాలా జాగ్రత్త.